అయినాయి, ఎనిమిది డబ్బాలు అయినాయి సార్. సన్న వడ్లు వేస్తే రైతు బోనస్ పడ్డా సార్. బోనస్, రైతు రుణమాఫీ లక్ష ఎనభై వేలు మాఫీ అయింది. మళ్ళా ఎమ్మెల్యే సార్ ఏమంటే నాకు రుణం తీసుకోవచ్చు అని మాకు ధైర్యం ఇచ్చారు. మళ్ళీ రుణం తీసుకున్నాం, మా కుటుంబానికి మంచిగా ఉన్నాం. మేము కొన్ని బాధలు కూడా తీర్చుకున్నాము. మాకు రుణమాఫీ అయింది, మేము మంచిగా ఉన్నాం. మా సార్ ఎప్పుడైనా ఇట్లే మాకు అన్ని కల్పించాలని మేము కోరుతున్నాం.
ఎల్లమ్మ, ఎంత బోనస్ పైసలు ఎన్ని వచ్చినాయి?
పదిహేను వేలు వచ్చినాయి సార్.
ఎకరాలు పడ్డాయి నీ ఒడ్డు?
పదిహేను వేలు
పదిహేను వేలు బోనస్ వచ్చిందా?
వచ్చింది సార్.
మరి రైతు భరోసా కంటే కూడా ఎక్కువ వచ్చింది కదా నీకు బోనస్.
రైతు భరోసా మూడు ఎకరాలు సారు, పదిహేను వేల ఒక వంద రూపాయలు వచ్చినాయి సార్.
అది వచ్చింది, బోనస్ పదిహేను వేలు వచ్చింది, ముప్పై వేలు వచ్చింది.
పదిహేను వేలు వచ్చినాయి సార్. రుణమాఫీ కూడా అయింది సార్, మళ్ళా కూడా తీసుకున్నాం.
ఎంతమంది పిల్లలు ఎల్లమ్మ నీకు?
ఎల్లమ్మ కాదు సార్, నా పేరు రాణమ్మ, బిక్కేన్ రాణమ్మ.
రానమ్మనా? ఓకే. ఎంతమంది పిల్లలమ్మా?
నాకు ఇద్దరు బిడ్డలు సార్.
ఇద్దరు బిడ్డలు. ఏం చదువుకుంటారు?
ఒక ఆమె పన్నెండు చదివింది, ఒక ఆమె పదే తరగతి సార్.
చదివిస్తున్నావా? ఒక ఆమె పది, ఒక ఆమె పన్నెండు. బాగా చదివి, చదువుకుంటేనే భవిష్యత్తు ఉంటుంది.
ఆ, ఆ, సరే. ఆ,
సంతోషం అమ్మా.
రుణమాఫీ కూడా మళ్ళీ తీసుకున్నాం సార్.
ఓ- ఓకే తల్లి, ఓకే,
Thank you sir.
మంచిదమ్మా, మంచి సంతోషం. నువ్వేమన్నా పిలిచినావు కదా రైతు, నీ నీ అవకాశం.
సార్ ఎల్లమ్మ ఆనందం మరి ఆరు లక్షల నలభై వేల మంది రైతులు కూడా ఆస్వాదిస్తారని భావిస్తూ ఇప్పుడు నేలకొండపల్లి రైతు వేదిక మంకెన రామకృష్ణ రామకృష్ణ గారు, నేలకొండపల్లి.
సార్, వేదికను అలంకరించిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, సహచర మంత్రి వర్యులు మరియు ప్రజాప్రతినిధులు, పత్రికా విలేకరులు, నా తోటి రైతాంగం అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను సార్. మేము మాట్లాడే విషయం ఏంటంటే, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి రైతు నేస్తం అనే కార్యక్రమంలో మొదటి నుంచి యాభై ఏడు ఎపిసోడ్స్ అయిపోయి ఈరోజు యాభై ఎనిమిదో ఎపిసోడ్ కూడా అబ్సెంట్ కాకుండా ఇక్కడికి వచ్చి నేను ఈ వ్యవసాయ విజ్ఞానాన్ని వింటున్నాను సార్. దీంట్లో మన వ్యవసాయ శాస్త్రవేత్తలే కాకుండా మన దీని అనుబంధ శాస్త్రవేత్తలు మరియు ఇంకా అనేక రంగాల అభ్యుదయ రైతులు కూడా వారి చేత కూడా చెప్పించారు. దీనివల్ల మాకు ఎంతో విజ్ఞానం మాకు ఎంతో ఉపయోగపడుతుంది సార్. ఇటువంటి కార్యక్రమాలు బాగా జరగాలని కోరుకుంటున్నాను. మరియు మీకు ఈ వ్యవసాయ విజ్ఞానం విషయం కూడా దీన్ని స్టడీ చేయడం కోసం తమిళనాడు నుంచి అగ్రికల్చర్ టీంలు కూడా వచ్చి ఇక్కడ తెలంగాణలో వ్యవసాయ విస్తరణ కార్యక్రమం బాగుందని చెప్పి ఇక్కడ నుంచి వాళ్ళు అక్కడ వాళ్ళ రాష్ట్రంలో కూడా ప్రవేశపెట్టడానికి ఇక్కడ నుంచి సబ్సిడైజ్ చేసుకుని పోయారు సార్. ఇలాంటి అవకాశం కల్పిస్తున్నందుకు అందులో మళ్ళీ ఇప్పుడు మండలానికి ఒకటి కాకుండా మొదలు కాన్స్టిట్యున్సీకి ఒకటి, తర్వాత మండలానికి ఒకటి, ఇప్పుడు మండలానికి మూడు రైతు వేదికల ద్వారా మాకు రైతులకి వ్యవసాయ విజ్ఞానం అందిస్తున్నారు. ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నందుకు నా తరఫున, మా ఖమ్మం జిల్లా తరఫున, నేను నా మండలం నేలకొండపల్లి మండలం, ఖమ్మం జిల్లా సార్, రాష్ట్ర రైతాంగం అందరి తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందులో అందులో ఇప్పుడే డిప్యూటీ సీఎం గారు చెప్పారు, రైతు బంధు ఒకేసారి రైతాంగానికి ఇస్తున్నందుకు కూడా ఒక రైతుగా నా యొక్క ధన్యవాదాలు మీకు తెలియజేస్తున్నాను సార్. Thank you
Ramakrishna, మీ ఖమ్మం వాళ్ళు హుషారు ఉన్నారా? వ్యవసాయ శాఖ వ్యవసాయ శాఖ మీరే తీసుకుపోయారు, రెవెన్యూ శాఖ మీరే తీసుకుపోయారు, ఆర్థిక శాఖ మీరే తీసుకుపోయారు. ఇంకేమున్నాయి, మొత్తం ఖమ్మం జిల్లాకే ఇచ్చినాం. పంటలు కూడా బాగా పండియండి, మంచిగా అందరు రైతులను మంచిగా చూసుకోండి, సరేనా?
సార్. సరే సార్, thank you.
నమస్తే Ramakrishna. Venkataramanaiah, Venkataramayya గారు, ఆయన పెద్ద మనిషి మాకు ఇట్లా ఇట్లొచ్చి మైక్ తీసుకొని అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్పు మంచి చెడ్డ అంతా.
స్టేజ్ మీద ఉన్న పెద్ద మనుషులకు పేర్లు అయితే తెలియదు నాకు. స్టేజ్ మీద పెద్ద మనుషులు అయితే పేర్లు అయితే తెలియదు కానీ అందరు పెద్ద మనుషులకు ధన్యవాదాలు. నా తోటి రైతులకు, నా సాటి రైతులకు, వచ్చిన వాళ్ళందరికీ, మా ఆఫీసర్లకు అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఏమైనా తప్పులుంటే క్షమించాలి. అయ్యా, నేను నాకు మూడు ఎకరాల భూమి ఉన్నది, ఎక్కువ లేదు. నేను అగ్రికల్చర్ చౌదరపల్లి, యాచారం మండలం, రంగారెడ్డి జిల్లా. నేను ఎస్సీ ఎస్సీ ఫార్మర్ నేను. అయితే నేను నాకు మూడు ఎకరాల పొలం ఉన్నది. మూడు ఎకరాల పొలంలో ఒక ఎకరా గార్డెన్ ఉంది, కడిల పందిరి ఉన్నది. ఆ కడిల పందిరిలా ఓ మూడు రకాల నాలుగు రకాల కూరగాయలు పెడతా. కాకర, బీర పైకి పోతుంది, కింద టమాటాలు, వంకాయ, మిర్చి, అది మూడు మూడు నాలుగు పంటలు పండించుకుంటారు ఒక ఎకరాల. అదే తర్వాత తక్కువ భూమిలో ఇప్పుడు మాకు ఇంకోటి హార్టికల్చర్ వాళ్ళు, అగ్రికల్చర్ వాళ్ళు సహకరించినందుకు మాకు ఎన్నో రకాలుగా ఆదుకుంటున్నారు. ఒకటి మా యాచారం రంగారెడ్డి ఇబ్రాహీంపట్నం జిల్లాలో మొత్తం కరువు ప్రాంతం మాది. మైలారం చెరువు నిండితేనే మాకు నీళ్లు, లేకపోతే నీళ్లు లేవు. ఇప్పుడు హాఫ్ ఇంచు ముప్పై ఇంచు నీళ్ళతోని వ్యవసాయం చేస్తున్నారు మా దగ్గర. ఇంకోటి ఏంటంటే పెద్ద మనిషి కడుపు నిండా చేసుకొని.